అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు ఒక చక్కని మిద్దె తోటని పరిచయం చేయడానికి తిరుపతి టౌన్ భూపాల్ నగర్ సత్యనారాయణపురంలో దాక్షాయణి గారి ఇంటికి మనం ఇప్పుడు రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోట విశేషాలు తెలుసుకుందాం. నమస్తే దాక్షాయణి గారు.
నమస్తే,
ఒకసారి అంటే మీ గురించి చెప్పండి. అంటే మీరు ఏం చేస్తుంటారు,
నేను retired post master, postal department.
ఎప్పటి వరకు మీరు సర్వీస్ చేశారు?
నేను ఫార్టీ టూ ఇయర్స్ సర్వీస్ చేశాను. ట్వంటీ టూ డిసెంబర్లో రిటైర్డ్ అయ్యాను.
అంటే మీకు అంటే మిద్దె తోట ఆలోచన ఎలా కలిగింది? అంటే మిద్దె తోట పైన ఇట్లా మొక్కలు పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
ఫస్ట్ నుంచే మామూలు చిన్న చిన్న మొక్కలు, అంటే మేము క్వార్టర్స్లో టెన్ ఇయర్స్ ఉన్నాము, అక్కడ కూడా చెట్లు అవి పెట్టుకున్నాము. ఇప్పుడు కూడా పెద్దవి అయిపోయినాయి. అంటే మన నెక్స్ట్ చిన్నప్పటి నుంచి ఫ్లవర్స్, వెజిటే గ్రీనరీ కింద కింద మాత్రమే ఓన్లీ గ్రీనరీ కోసం అవి పెంచుతూ ఉన్నాను.
అంటే మిద్దె పైన కాదు కానీ కింద ఫ్లోర్ పైనే పాట్స్లో పెంచేవాళ్ళు.
రిటైర్డ్ ఇంకా అయిపోతాం అనేటప్పటికి ఒక త్రీ ఇయర్స్ ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాను. అంటే నాకేమి ఇవి తెలియదు ఇంతకుముందు, ఎట్లా పెంచాలని కూడా నాకు ఐడియా ఏమీ లేదు. కానీ మేము ఒక రైతు బిడ్డలంగా చిన్నప్పుడంతా మేమంతా రైతు బిడ్డలమే కదండి అందరూ. అప్పటి నుంచే నేను చేస్తున్నాను కాబట్టి నా ఐడియాతో, ఓన్ ఐడియాతోనే చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రూట్ ప్లాంట్స్ నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఫ్రూట్ ప్లాంట్స్ తోటి స్టార్ట్ చేశారు. అంటే మిద్దె పైన కూడా పెంచొచ్చు అనేది మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో ఒక ఛానల్ చూసి, ఒక ఇది ప్రోగ్రామ్ చూశానండి. వాళ్ళు మిద్దె తోట ఎట్లా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దాన్ని బట్టి నేను నాకు తెలిసిన నాకు తెలిసిన
స్టార్ట్ చేశారు. మీకు అట్లా కూడా పెంచుకుని అంటే ఈల్డ్ తీసుకోవచ్చు అనేది మీకు ఐడియా వచ్చింది. అంటే అప్పుడు చాలా మంది అంటే ఆకుకూరలతో స్టార్ట్ చేస్తారు.
అవును ఫస్ట్ ఒకటి రెండు పెడుతూ వచ్చాను.
అంటే మీరు అంటే ఫ్రూట్ వెరైటీస్ తోటి ఎందుకని స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి?
లీవ్స్, గ్రీన్ లీవ్స్ అయితే ఆల్రెడీ చిన్న మనం ఎక్కువ అవే పెట్టుకుంటూ ఉన్నాం కదా, పెద్దగా ఇవేం పెట్టింది ఏం లేదు. ఫ్రూట్, ఫ్లవర్స్, గ్రీన్ గ్రీనరీస్ వాటికి మాత్రం ఆకుకూరలు, టమాటా మొక్క, ఆరెంజ్ ఇవి, వంగ ఇటువంటి మామూలుగానే పెట్టుకుంటూ ఉన్నాను కిందనే. కాబట్టి వాటిని కాదు, మిద్దె తోటలో ఒక గ్రాఫ్టెడ్ ప్లాంట్ పెడితే ఫ్లవర్ ఫ్రూట్స్ వస్తుంది అనే ఒక ఇది విన్నాను కాబట్టి నేను ట్రై చేశాను.
తీసుకోవాలి.
నేనే ట్రై చేసుకున్నాను. నాకు అప్పుడంతా ఇవన్నీ కూడా తెలియదు.
మిద్దె తోట స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ పైన అవుతాను.
మీ టెర్రస్ గార్డెన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు?
TerraceGarden వచ్చి రెండు అంటే టూ స్టెప్స్ సార్. ఫస్ట్ ఫ్లోర్లో ఒక సిక్స్టీ, అవును సార్, ఇక్కడ వచ్చి ఒక fifty sixty percent fruit plants ఇక్కడ కూడా, మిగిలిన ఫార్టీ పర్సెంట్ వెజిటేబుల్స్, మిక్స్డ్ ఫ్లవర్స్, అంటే ఇట్లా క్యాక్టస్ అన్నీ మిక్స్డ్.
ఇప్పుడు మనం ఉన్నది మిక్స్డ్గా ఉన్నాయి. హుహు. సెకండ్ ఫ్లోర్‌లో?
సెకండ్ ఫ్లోర్ పూర్తిగా కంప్లీట్గా Fruit plants.
హుహు. మరి టెర్రస్ గార్డెన్‌లో ఉన్న ఆహ్, మొక్కలన్నిటికి కూడా ఎట్లాంటి కంటైనర్స్ మీరు ఉపయోగించారు?
కంటెంట్స్ అంటే ఇప్పుడు ఫ్రూట్ ప్లాంట్స్కి ప్లాన్ ఏమంటే మన చిన్న కంటైనర్లు పెట్టినప్పుడు తక్కువ వస్తుంది కాబట్టి నేను టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ తీసుకుని రెండుగా కట్ చేసుకునేసి ఫ్రూట్ ప్లాంట్స్ పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ అవే పెట్టాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద వచ్చి అన్ని బ్లాక్ టబ్బులు, హండ్రెడ్ రూపీస్ టబ్బులు, మా అందులో మామూలుగా మామూలు ప్లాస్టిక్ ప్లాస్టిక్ డ్రమ్ములు ఇవన్నీ ఇక్కడ కూడా ఇవి పెట్టాను.
హ్మ్.
డ్రమ్ములే రెండుగా కంప్లీట్ కట్ చేసేసి పెద్ద పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్.
హుహు.
లేదు చిన్న దాంట్లో పెడితే తక్కువ వస్తుంది ఫీల్డింగ్ కాబట్టి కొంచెం పెద్దగానే పెట్టా ఫ్రూట్ ప్లాంట్స్.
ఆ! అదే. అదే. హుహు. మరి వీటన్నిటిలోకి అంటే సాయిల్ మిక్సర్ ఏ విధంగా రెడీ చేసుకుంటున్నారు?
సాయిల్ మిక్సర్ ఎవరేమైనా నేను మాకు అయితే ప్లాంటేషన్ అయ్యేటప్పుడు ఒక థర్టీ పర్సెంట్ అనుకోండి సార్ రైస్ హుక్స్ పెడతాను.
ప్లాంటేషన్ చేసేటప్పుడు? హుహు.
మళ్ళీ థర్టీ పర్సెంట్ పైనే ఎరువు, మేక ఎరువు అయినా ఆవు ఆవు పేడ ఎరువు, మిగిలిన ఫార్టీ పర్సెంట్ సాయిల్ అంతే మిక్స్ చేసేసి అందులో కొద్దిగా కావాలంటే ఇది శాండ్, కొన్నిటికి మాత్రం శాండ్ కూడా కలుపుతాను.
హుహు. హుహు. ఓకే. మిక్స్ చేసేసి ఇక హుహు. అంటే శాండ్ అంటే వేటి కోసం ఉపయోగిస్తుంటారు?
ఇప్పుడు ఇవి ఎంత డెజర్ట్ ప్లాంట్స్ సార్, వీటికి నీళ్ళు అనేది నిలవకూడదు.
హుహు.
ఇక్కడ ఉండే డెజర్ట్ ప్లాంట్స్ వాటికి కంపల్సరీ.
ఓకే. అంటే అడీనియమ్స్ ఇలాంటివి. హ్మ్.
అడేనియమ్స్కి, క్యాక్టస్కి, వీటికన్నిటికీ కానీ దేనికైనా ఇవ్వకూడదు.
హ్మ్. హుహు.
కొన్ని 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 ప్లాంట్ కంపల్సరీ కొంచెం మనం యాడ్ చేస్తేనే, అంటే నేను పసుపు వేసుకుంటాను, ఆనియన్ వేసుకుంటాను, ఇయర్కి నాకు సరిపోయేటట్టుగా వీటికన్నిటికి కూడా కంపల్సరీ శాండ్ యాడ్ చేస్తేనే అవి నీళ్ళు నిలవు. దుంప వాటి వాటి అన్నిటికీ కూడా మనం శాండ్ కొంచెం యాడ్ చేసుకోవాలి.
మరి మనం వెజిటబుల్స్‌లోకి వచ్చేటప్పటికి లీఫీ వెజిటబుల్స్‌లో ఏమేమి మీరు గ్రో చేస్తున్నారు?
మేము లీఫీ వెజిటేబుల్స్ వచ్చి మెంతాకు, పాలాకు, చుక్కాకు, అవితో కూడా ఎర్ర పనగంటాకు, ఇవి కాకుండా నాకు మన వీటిని అయితే ఏమంటారో కూడా తెలియదు, పసలాకు అంటాం కొన్ని పసలాకు, పప్పాకు, ఇవన్నీ కూడా నాకు ప్రతి కుండీలోనూ నేను ఇక్కడ ఉండే మట్టిలోనే ఇవన్నీ మళ్ళీ యాడ్ చేస్తుంటాను.
హ్మ్. హ్మ్. ఆహా!
ఊడ్చేసి మళ్ళీ ఆ సాయిల్లో మళ్ళీ వేసేస్తూ మళ్ళీ దాన్ని మిక్సప్ చేసి వేస్తుంటాను.
హ్మ్. హుహు.
కాబట్టి ప్రతి కుండీల్లోనే అవే వస్తానే ఉంటుంది కాబట్టి అవే ఎక్కువ అంటే మిక్స్డ్ అప్.
అవే వస్తుంటాయి కొన్ని. మరి కరివేపాకు, పుదీనా లాంటివి?
కరివేపాకు, పుదీనా అంటే ఉన్నాయి సార్.
హుహు.
ప్రతి ఒక్కటి లీఫ్ సంబంధించింది అంటే మ్యాక్సిమం మనము ఇంటికి కావాల్సిన ఏమున్నాయి కొత్తిమీర ఇవన్నీ కూడా మేము ఆటోమేటిక్గా వచ్చేస్తాం.
హుహు. కాయగూరల్లో?
కాయగూరలు మెయిన్ తీసుకుంటే ఎక్కువగా వంగ, టమాటా, గోరు చిక్కుడు వేస్తుంటాము. బీట్రూటు, బీట్రూట్ కూడా వేసి ట్రై చేశాను.
హుహు.
బీట్రూటు, కాలీఫ్లవరు అవే అంటే మనకి వస్తుందా రాదని కొన్ని ట్రై చేసినాను.
హుహు.
ముల్లంగి, క్యారెట్ అవి కూడా ట్రై చేసినాను, పర్వాలే. కానీ మనం అనుకున్నంత అక్కడ ఉన్నంత అట్రాక్షన్గా అంత అయితే ఏమి ఉండదు సార్. మన ఊరికి వచ్చేసి ఓకే.
మీకు కావాల్సిన వరకైతే వస్తున్నాయి. తీగజాతి కూరగాయలు?
తీగజాతి అయితే ఆల్మోస్ట్ తంబ, చిక్కుడు, సొర, బీర. బీరలోనే రెండు వెరైటీస్ ఉన్నాయి, బీర, కాకర, దొండ అన్నీ వేసుకుంటాం.
సీజన్ని బట్టి.
సీజన్ బట్టి వేసుకుంటాం.
అంటే మీరు అంటే ఇంతకు ముందు అయితే ఫ్లోర్ పైన ఫస్ట్లో అంటే అంత ముందర మీరు వర్క్ చేసేటప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో పాట్స్లో కానీ డైరెక్ట్ ఫ్లోర్ పైన, కానీ అంటే ఇప్పుడు పైకి వచ్చేటప్పటికి ప్రతి మొక్క కూడా ఏ చిన్న మొక్క అయినా సరే పాట్లోనే మనం గ్రో చేయాల్సి వస్తుంది.
డౌ గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్లో కిందనే పెట్టుకుంటున్నాం. అవును అవును అవును.
మరి అంటే మీకు ఎలా అనిపించింది?
అంటే అవి వచ్చి కింద నేలపైకి తగిలేటట్టు పెట్టామంటే ఆ నీళ్ళు అక్కడే చెమ్మ ఉంటుంది కాబట్టి నాకు క్లీన్ చేసుకునేదానికి కూడా కష్టంగా ఉండింది.
దిగిపోతుంది. ఆహా.
కాబట్టి హైట్ ఉంటే నీళ్ళు ఒక రూపాయన అది బిరి కొంచెం త్వరగా ఆరిపోతుంది లా కింద ఫ్లోర్.
అంటే మీకు అంటే మిద్దె పైన అంటే మీకు అంటే ఇవి సాయిల్ని పైకి షిఫ్ట్ చేసుకోవడం కానీ కుండీలు పైకి తెచ్చుకోవడం కానీ అంటే అట్లాంటి ఇబ్బంది ఏమైనా అనిపించిందా?
ఇబ్బంది అంటే చిన్న అంటే ఖాళీ ఇవే కదా పైకి తెచ్చుకున్నాము.
అదే అదే
నాకు ఒక్కసారి నాకు ఈ సాయిల్ అనేది మాత్రము కింద నుంచి పైకి తీసుకొని వచ్చి ఒక ప్లేస్ అక్కడ పెట్టుకొని ఉంటాను. అక్కడ తీసుకొని వచ్చి ఒక మాకు పనిచేసే వాళ్ళే ఉంటారు, ఎలక్ట్రీషియన్కి సంబంధించిన అబ్బాయే ఎప్పుడైనా పిలిస్తే వచ్చి తీసుకొని వచ్చి వేసి మనకి ఇంత ఇచ్చేసినామంటే చేసి ఇచ్చేసిపోతారు, కలిపి ఇచ్చేసేస్తారు.
అదే హెల్ప్ చేశారు.
మళ్ళీ నేనే అన్నిటికీ వేసుకుంటాను. దానికి మాత్రం నేను మనిషిని పెట్టుకుంటాను.
ఇప్పుడు మీ గార్డెన్లో అంటే మరి ఫ్రూట్ ప్లాంట్స్కి ప్రయారిటీ ఎక్కువ ఇచ్చారు.
అవును,
అంటే టోటల్గా అంటే ఎన్ని వెరైటీస్ ఉండొచ్చు?
Mostly above sixty.
Sixty plus. అంటే ఓకే.
ఒక్కొక్క వెరైటీలో రెండు మూడు కూడా ఉంటాయి, నాలుగు కూడా ఉంటాయి. జామ నాలుగు వెరైటీ, నాలుగు వెరైటీస్ ఉంటుంది.
జామలో ఒక నాలుగు వెరైటీస్ అట్లా అట్లా కానీ కౌంట్ చేస్తే సిక్స్టీ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
మామిడి సిక్స్టీ ప్లస్ ఉన్నాయి.
ఒకసారి కొన్ని మెయిన్ వెరైటీస్ మనం చూసుకుంటూ వెళ్దాం.
ఓకే సార్. ఇది అరటి, ఇది పిఎస్, ఇక్కడ పప్పాయ, ఇక్కడ పప్పాయ పెట్టాను, ఇక్కడ లెమన్.
ఇది బొప్పాయి ఉంది. ఆహా, ఇవి లెమన్. లెమన్లో టూ వెరైటీస్ ఉన్నట్టున్నాయి.
ఇది వచ్చి లెమన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. అది లెమన్, అది లెమన్. ఇది వచ్చి స్వీట్ లెమన్, అంటే మనం అట్నే తినేసేవచ్చు కాయని, Sweet lemon.
ఓకే.
ఇది వచ్చి ఫింగర్ లైమ్ అంటారు సార్. ఇది కూడా సిట్రిక్ వెరైటీకి సంబంధించింది, సూర్యనామ చెర్రీ.
ఓకే.
ఇది వచ్చి లిచి, మామిడిలో ఒక రకం సార్. ఇది అవకాడ, అవకాడ ప్లాంట్. ఇది వచ్చి ఆరెంజ్. ఇది వచ్చి ఆల్ ఆల్ సీజన్ మ్యాంగో. ఇది కూడా ఆరెంజెస్, ఇది ఒక రకం ఆరెంజ్లోనే. బ్లాక్ బెర్రీ, ఇది బ్లాక్ బెర్రీ ప్లాంట్. ఇది స్వీట్ నారింజ.
ఇంత చిన్న ప్లాంట్కే ఫ్రూట్స్ బాగా వచ్చాయండి.
ఇది ఎప్పుడు చూస్తుంది సార్ పద్దరు. ఇది వచ్చి అడవి మామిడి,
ఇది బంచెస్ బంచెస్గా వస్తాయి.
అవును, గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇది వాక్కాయ. ఇది రెడ్ డ్రాగన్. ఇది ప్లమ్.
అంజీరా
ఫ్రూట్స్ మటుకి ఈళ్ళు మంచిగా వస్తున్నాయి.
వస్తాయి, ఇది ఎప్పుడు వస్తూ ఉంటాయి. సీమ చింత అంటారు దీన్ని. ఇది వచ్చి చెర్రీ, ఊటీ చెర్రీ. ఇది బ్లూబెర్రీ, బ్లూబెర్రీ. ఇది వచ్చి దానిమ్మ. ఇదంతా గింజలో వేసింది, గింజ ద్వారా సీడ్ నుంచి వచ్చింది.
సీడ్ నుంచి వచ్చింది.
బనానాలో అది ఒక వెరైటీ. ఇది వచ్చి అవును షార్ట్, టూ త్రీ ఫీట్స్ కన్నా పైకి పోతుంది.
ఏంటండి అది షార్ట్ వెరైటీయా లేదండి?
ఇది వచ్చి కివి.
ఇది ఎక్కడ మీరు తెచ్చుకున్నారు ఇది ప్లాంట్?
ఆన్లైన్ అంతా నర్సరీలు ఇప్పుడు ఆన్లైన్లో పంపిస్తున్నారు కదా, కడియం అని, కేపీఎస్ అని, మన లోకల్లో కూడా ఉన్నాయి కదా సార్.
ఆహా.
ఇక్కడ ఏది బాగుంటే అది వచ్చి కాదండి చూడండి మీరే చెప్పేయండి.
తమలపాక, మిరియాల?
మిరియాలు,
చెప్పండి.
లోకట్ ఫ్రూట్ ప్లాంట్. అక్కడ వచ్చి స్ట్రాబెర్రీ. ఇది ద్రాక్ష, ద్రాక్ష. ఇది స్ట్రాబెర్రీ గోవా, స్ట్రాబెర్రీ గోవా. ఈ మామిడిలో ఇది ఒక వెరైటీ. ఇవి వచ్చి రెండు ఆపిల్ ప్లాంట్స్. ఫ్లవరింగ్ వచ్చింది ఈసారి. నెక్స్ట్ టైం మేము కాపు కోసం ఎదురు చూస్తున్నాం. ఈసారి అయితే కివి నావల్ అంటారు.
కివి నావల్.
కివి నావల్. ఇది ఇది లక్ష్మణ్ ఫల్. నేను ఐస్ క్రీమ్ భీమ్ భీమ్ అంటారండి, ఐస్ క్రీమ్ భీమ్ అంటే నాకు వెరైటీగా ఉండేవి వస్తుందా రాదని కాదు, వస్తుందని వాళ్ళకని చెప్తూ ఉంటారు దీని గురించి ఆన్లైన్లో విన్నప్పుడు, దేనికి రాదు చూస్తామనేసి పెడతాను. కానీ ఆల్మోస్ట్ అన్ని ఫ్లవరింగ్ ఫ్రూట్స్ కూడా చాలా మటుకు వచ్చున్నాయి, కొన్ని ఫ్లవరింగ్ వరకు వచ్చినాయి. ఇది వచ్చి మామూలు అంటే మ్యాంగో,
ఓకే. అసలు పాట్లో జస్ట్ ఈ పాట్లో ఎంత అంటే ఈల్డ్ వచ్చిందండి మ్యాంగో, మంచి రిజల్ట్ ఉంది.
కూర మ్యాంగో మామూలుగా ఇంకా ఎక్కువగానే వస్తుంది. ఇది వచ్చి వెలగపండు, వెలగపండు ఇది. ఇది వచ్చి జపనీస్ గోవా అంటారు సార్, అంటే జామ్లో ఇదొక వెరైటీ.
జామలో వెరైటీ.
ఇది కూడా ఒక ఇది రీపాట్ చేశాను, ప్రూనింగ్ ప్రూన్ చేసేసి రీపాట్ కూడా చేసిన.
ప్రూన్ చేశారా ఏంటిది?
ఇది ఏడేళ్ళు అయిపోయింది ఇది పెట్టి. దానివల్ల ఇప్పుడు మల్బరీ, లోకల్ మల్బరీ ఇది బాగా వస్తుంది.
మల్బరీ, ఓకే.
ఇది
ప్రూన్ చేస్తే అంటే మనకి ఫ్రూట్స్ బాగా వస్తాయి.
ప్రూన్ అంటే అదే రీపాట్ చేశాను కాబట్టి ఆకులన్నీ రాలిపోయింది, ఇంకా చిగురు వస్తూ ఉంది.
ప్రూన్ ఆహా. ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చి కేరళ ఉసిరి,
Water apple.
Water apple. White అంటే గ్రీన్ సార్, గ్రీన్ వైటిష్గా ఉంటుంది, గ్రీన్ వాటర్.
ఓకే. Green water apple.
ఇది బత్తాయి, ఫాల్సా, ముర్రి పండు అని కూడా అంటారు.
ఫాల్సా.
ఇది వచ్చి సపోటా,
ఆహా. ఏ సపోటా? సపోటాల వెరైటీ?
పాల సపోటా, పాల సపోటా.
పాల సపోటా. ఓకే.
ఇది వచ్చి వైట్ నేరేడు, వైట్ నేరేడు ఇది.
ఇదేంటండి ఇది?
ఇది వచ్చి వాటర్ యాపిల్ రెడ్. ఇది వచ్చి బత్తాయి.
ఓకే, గ్రోత్ బాగుంది. అంటే ఈల్డ్ కూడా మంచిగా ఉందండి.
ఈల్డ్ అయితే సీజన్లో మీకు అన్నీ ఉంటుంది. ఇప్పుడు కొన్ని మాత్రమే సీజన్ కాబట్టి ఇవి సీజను, ఇవి సీజను, ఇవి కనబడుతుంది.
ఓకే.
దీన్ని ఫోర్ సీజన్ లాంగ్ ఆన్ అంటారు. ఫోర్ సీజన్ లాంగ్ ఆన్ అంటే మనకి సీజన్లో టూ త్రీ టైమ్స్ వస్తుంది. ఇవైతే వస్తే ఎట్లా వస్తుందంటే గుత్తులు గుత్తులుగా. ఇదిగో ఈ ఫ్రూట్ ఇది ఇప్పుడు అయిపోయింది, కానీ అక్కడక్కడ ఉండేది ఒకటి రెండు ఫ్లవర్స్ వచ్చింది మాత్రమే ఉంది. ఇవి కింద వచ్చి వస్తాయి అట్నే ఒక్కొక్క బ్రాంచ్ ఇదో ఇట్లా ఉంటుంది అనుకోండి. ఇక్కడ అంతా కట్ చేసేసాము. ఇట్లా అట్నే గుత్తులు గుత్తులు ఒక్కొక్క దేంట్లో వచ్చి బంచెస్లో వచ్చి ఒక యాభై అట్లా వస్తుంది ఒక్కొక్క బంచ్లోకి. అట్లా ఇవి ఇది మాత్రం అంటే అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి ఫస్ట్ టైం ఫ్లవర్స్ వస్తే రాలిపోతుంది, కానీ ఇదైతే ఫస్ట్ టైం నుంచి ఫ్లవర్స్ అట్నే నిలబడింది. లాంగ్ ఆన్ ఫ్రూట్స్ అంటారు. మార్కెట్లో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అట్టుంది ఇది. ఇదే ఈ ఫ్రూటే.
ఫ్రూట్స్ కాస్ట్ చెప్తున్నారా మీరు?
అవును, fruit class cost K G five hundred rupees పైన ఉంటుంది.
KG? ఈ ప్లాంట్ ఎక్కడ తీసుకున్నారు?
ఈ ప్లాంట్ నుంచి నర్సరీలోనే తెచ్చుకున్నానండి.
ఎక్కడ, ఏ ఊర్లో?
ధర్మపురి స్టార్ ఫ్రూట్స్ అండి ఇది. ఇది కూడా చాలా స్వీట్గా ఉంటుంది. రెండు రకాలు ఉంటుంది. ఇది వచ్చి sweet sweet variety.
Sweet variety.
Long mulberry చాలా స్వీట్, హనీ లాగా ఉంటుంది. గుత్తులు గుత్తులుగా వస్తాయి.
ఒక్కరు ఒక్క నిమిషం.
వీటి స్పెషల్ ఏమంటే ఇది స్టార్ట్ అయిన విత్ ఇన్ వన్ మంత్ లోనే ఫ్రూట్ మనకు వచ్చేస్తుంది. మిగతా మల్బరీస్ టూ మంత్స్ పైన పడుతుంది. ఇది మిల్క్ ఫ్రూట్.
ఆహా. దీని స్పెషాలిటీ ఏంటంటే మిల్క్ ఫ్రూట్ అంటే?
మిల్క్ ఫ్రూట్ అంటే చాలా చాలా బాగుంటుంది సార్. అంటే మన చెప్ప టేస్ట్ వచ్చి ఒక ఐస్ క్రీమ్ చాలా స్మూత్ గా జ్యూసీ టైప్ ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఆహా.
ఇది పనస అండి.
ఆహా. ఫ్రూట్స్ వచ్చాయండి?
ఆ వచ్చిందండి, చాలా బాగుంది. అందరు కూడా పంచేయడం పనిచేసాను.
ఆహా.
ఇది ఆల్బకరా. ఇది వచ్చి ప్లమ్ ఫ్రూట్, ఆల్బకరా ఫ్రూట్ ఇంచుమించు ఒక విధంగానే ఉంటుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్ గానే ఉంటుంది. ఇది జామ. ఇది వచ్చి విత్తనం ద్వారా వేసుకునిందేనండి. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్లాంటే, దుంపంగా కాసింది విపరీతంగా. ముందు కూడా ఒక సిక్స్టీ సెవెంటీ పైన కాసింది. ఇది రేగిపండు చెట్టు, రెడ్ పూత ఫుల్గా ఉంది, కాయలు దిగుతా ఉన్నాయి ఇప్పుడుదా.
ఇప్పుడు పూత ఫుల్గా ఉంది.
ఇది స్వీట్ వాకాయ, జబోటికా, జబోటికా అవును సార్.
ఆహా. ఇది ఒక ఫ్రూట్ వెరైటీ.
ఇది వచ్చి స్టెమ్కే వస్తుంది, ద్రాక్ష పండు గుత్తులాగా స్టెమ్మకి మాత్రమే కాస్తుంది. ఇది దీని స్పెషల్, ఇది స్టెమ్మకి కాపు వస్తుంది. రెడ్ లెమన్, లెమన్లోనే రెడ్ వెరైటీ.
ఆహా.
వచ్చింది కానీ రెండు నిలిచింది, అయిపోయింది. ఇంక మీదట వస్తే రావాలి ఫ్లవరింగ్. ఇది వచ్చి మామూలు నేరేడండి. ఇదైతే కాపు అయితే త్రీ ఇయర్స్ పైన పట్టింది, ఇప్పుడు దా ఫ్లవరింగ్ వచ్చింది దీనికైతే. అది వైట్ నేరేడు వచ్చి సిక్స్ సెవెన్ మంత్స్కే ఇది వచ్చింది. ఇదైతే త్రీ ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు దా ఒక్కొక్క చోట అట్లా దిగుతా. పీచ్, ఇది ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది పీచ్, అంతా నర్సరీలోనేనండి.
ఇది ఎక్కడ తీసుకున్నారు ఈ ప్లాంట్?
ఇది వచ్చి గ్రీన్ వాటర్ మిలాను. అది నేను తినేసి లోపల పల్పు వచ్చి ఎల్లోయిష్గా ఉంటుంది.
ఆహా. ఆహా.
అది నా గింజలు ఎట్లా వేసేసాను, గింజలు వేస్తే దీంట్లో వచ్చింది. సర్లే చూస్తామనే లోపల కాయలు కాసింది, హ్యాపీగా ఉంది, బాగానే వస్తా ఉంది.
ఓకే.
కమల ఇప్పుడే కాయలు వస్తా ఉన్నాయి. తిన్నాక టేస్ట్ చూడాలి. ఇదే ఫస్ట్ ఒక ఐదు ఆరు కాయలు నిలిచింది. నెక్స్ట్ టైం రావచ్చు బాగా. ఇది వచ్చి గోల్డెన్ సీత వచ్చిందండి కాపు, చాలా బాగుంది. స్వీట్ పెద్దది, మామూలు ఏంటంటే ఇంత సైజులు వస్తాయి సీతాఫలాలు. ఇది వచ్చి బాగా ఇంత సైజు వచ్చినాయండి ఒక్కొక్కటి.
మీ హౌస్ అదే గ్రౌండ్ లెవెల్లో కూడా అంటే కొన్ని రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి. అంటే అక్కడ ఎలాంటి ప్లాన్ చేశారు?
అక్కడ మోస్ట్లీ ఆక్సిజన్ ప్లాంట్స్, గ్రీనరీగా ఉండేది, ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా ఇవే చేశాను. కింద కూడా కొన్ని మనకి ఏమంటారు ఫ్యాషన్ ఫ్రూట్, ఈ పక్క వచ్చి మునగ
మునగ అంటే ఇప్పుడు దాదాపు సెకండ్ ఫ్లోర్ పై దాకా వచ్చింది. అంటే అంటే త్రీ ఆల్మోస్ట్ త్రీ స్టేర్స్.
వచ్చేసిందండి. అది లాంగ్ ఒక, అవును, అది వచ్చి చాలా లాంగ్ కండకాయ, చాలా పొడవు వస్తుంది, ఒక ఇంత బాగా బారెడు పైనే వస్తుంది. అది వచ్చింది. మ్యాంగో ఒక చోట, టేబుల్ లెమన్ అన్ని ఇవన్నీ కొన్ని కింద పెట్టేశానండి, కింద పెట్టేశాను.
ఆహా, ఓకే అండి. కొన్ని
లాస్ట్ లో వచ్చి అవకాడో కూడా పెట్టుండా కిందనే. అప్పుడు కుండీల్లో అయితే కొన్ని వెజిటబుల్స్ అవి కూడా కింద పెట్టుండాను. మోస్ట్లీ ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ పెట్టుకొని ఉన్నాను.
ఎక్కువ. ఓకే. మీకు అంటే ఈ గార్డెనింగ్ వల్ల అంటే ఎలాంటి బెనిఫిట్స్ కనపడుతున్నాయి, అంటే ఎలాంటి సంతృప్తి మీకు అనిపించింది?
ప్రశాంతత మనిషి చాలా ఇవండి, టెన్షను ఇవి ప్రతి మనిషికి ఉంటుంది, నాకు కూడా ఉండింది. అసలు జాబ్లు ఉండేటప్పుడు అంటే ఎక్కువ ఇదిగా ఉండింది. అదంతా పోగొట్టు ఇది చేయాలంటే అంటే మర్చిపోతామండి. ఒకటి మెయిన్ ఏమంటే ఎన్నన్నా ఉన్నాయి ఆ మైండ్ నుంచి అది వెళ్ళిపోయి ఇక్కడికి వస్తే అయ్యో ఏమి చెట్టు ఇట్లుంది, దీనికేంది బగ్స్ వచ్చినది, దీనికేమి ఇట్లా అయ్యి ఉండదు, ఈ ఆకేమి, అయ్యో ఇది పువ్వు పూసిందే, అయ్యో ఇది చిగురు వచ్చింది, ఇది కాయగా అనేది చూ అది మనం చెప్పలేం మాటల్లో.
అనేది ప్లస్ అంటే మీరు అంతే అదే విధంగా దానికి తగ్గట్టుగా అంటే రిజల్ట్ కూడా ఉంది. అంటే
నాకు ఎక్కువ అవి ఇస్తుందండి అన్ని హీల్.
అంటే చాలా మంది అభిప్రాయం ఏంటంటే అంటే టెర్రస్ పైన ఓన్లీ ఆకుకూరలు కూరగాయల వరకు తీసుకోగలం కానీ ఫ్రూట్స్ తీసుకోలేము అన్న అభిప్రాయంలో చాలా మంది ఉంటుంటారు. కానీ దానికి అంటే భిన్నంగా అంటే మీ టెర్రస్ పైన అన్ని కూడా అంటే చాలా రే రేర్ వెరైటీస్ ఉన్నాయి. ఆ వాటికి కూడా మీరు రిజల్ట్ చూస్తున్నారు.
అవునండి.
అంటే అది ఎలా సాధ్యపడింది? ఫ్రూట్ వెరైటీస్ కూడా అంటే అంటే మీరు ఇచ్చే దీనికి ఏమంటారంటే మాన్యూర్స్, సేంద్రియ.
మాన్యువల్స్ వచ్చి ఓ అది మీకు కంపల్సరీ చెప్పాలండి. అంటే సమ్మర్లో వచ్చి ఎరువులు అనేది ఇవ్వమండి. ఇస్తే అసలే వేడి, అది వేడి పుడుతుంది కాబట్టి ఇది లేదు.
ఆహా.
ఓన్లీ లిక్విడ్. లిక్విడ్ ఏమంటే వేరుశనగ నూనె తీసినాక ఇది వస్తుంది కదా చెక్క, వేరుశనగ చెక్క ఆల్ మిక్స్డ్, అవన్నీ నీళ్ళల్లో నానబెట్టి కొంచెం బెల్లం వేసేసి నానబెట్టి అవి ఇస్తా ఉంటా.
చెక్క. ఆహా. వాటర్ ఇస్తారు.
ఆ వాటరు డైల్యూట్ చేసేసి ఇస్తాను.
ఆహా.
మళ్ళీ ఆనియన్ పీల్స్, ముఖ్యంగా ఆనియన్ పీల్స్ అనేది కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి అది కూడా నానబెట్టి, అంటే పక్కనే ఇది ఉంది అంగడి ఉంది వాళ్ళు ఇస్తారు, దాన్ని నానబెట్టి ఆల్ ఇది కూడా పోస్తూ వేస్తుంటాను.
ఆహా. ఆహా. ఆహా.
మెయిన్ వచ్చి ఇంట్లో వెజిటబుల్స్ కటింగ్ అంతా కింద పైన రెంట్కుండే వాళ్ళ దగ్గర అంతా కలెక్ట్ చేసేసి అవి నేను నీళ్ళల్లో నేను అట్నే డైలీ అట్నే నీళ్ళల్లోనే మూడు నాలుగు రోజులు కూడా వేసి పెట్టుంటాను.
ఇచ్చేస్తారు.
అవన్నీ మళ్ళీ అవన్నీ తీసేసి అవి ఆ నీళ్లు కూడా డైల్యూట్ చేసేసి మజ్జిగ అంటే వెన్న తీస్తుంటాము, మజ్జిగ వస్తుంది, అన్నం ఉంచుతుంటాము, ఆ గంజి నీళ్ళు ఉంటుంది, పప్పులు బియ్యం కడిగి అవన్నీ అందులోనే వస్తా వేసి పెడతాం బకెట్లో. మళ్ళీ అది తీసుకొని వచ్చి ఒకసారి పైన ఉండే చెట్లకి, ఒకసారి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే చెట్లకి డైల్యూట్ చేసేసేసి ఇస్తూ ఉంటాము.
ఓకే.
ఎప్పుడు పెట్టు ఇది పెస్ట్ అంటే రేర్ వస్తుంది, మందారాలు ఉంటుంది, చిక్కుళ్ళకి కంపల్సరీ వస్తూ ఉంటుంది, ఈ సపోటాకి మొత్తం కొట్టేసి మళ్ళీ ఎంత పెద్ద చెట్టు అవి వస్తూ ఉంటుంది. వేప నూనె స్ప్రే చేస్తూ ఉంటాము.
స్ప్రే చేస్తున్నారు. ఓకే అండి. అంటే మీ టెర్రస్ గార్డెన్లో అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, అంటే ఆర్గనైజ్డ్గా.
నేను మెయిన్ ఏమంటే ఇది రాదు అంటే పెట్టి చూస్తాం దేనికి రాదు అనే ఒక దీంతోనే అందరూ అందరూ కూడా ఏంది ఇది పూరు పేర్లే తెలియదు ఏమేమో పెట్టేస్తున్నాం అన్నారు.
పట్టుదల.
ఆ ఫ్రూట్స్ వచ్చినాక ఇస్తే అందరూ అబ్బా ఇంత ఇదిగా ఉందా, ఇంకొకటి పెట్టకూడదా మాకు ఒకసారి అంటే చాలా వాళ్ళు ఫీల్ అవుతారు, మేము సంతోషంగానే ఉంటాం.
ఆహా. ఓకే అండి. ఓకే.
ఒక్కటి మాత్రం అండి, గార్డెన్ ఎవరైనా పెట్టుకోనండి, వాళ్ళే దాని గురించి తెలిసి ఈ మొక్క దీనికి ఎంత నీళ్ళు పోయాలి, ఆ మొక్కకి ఎంత పోయాలి, దీనికి ఈ రోజు పోసినాం కదా దీనికి దీనికి రెండు రోజు రెండు పూటలు కూడా పోయాలి అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి.
అనేది అదే అదే
మనం ఎవరికైనా ఇచ్చేసి మీరు పోయండి అంటే చెట్లు మాత్రం ఇది అవుతుంది. దానికి నేను చాలా సార్లు అనుభవించాను.
వర్క వర్కర్స్ని పెట్టి చేయించకూడదు తప్పనిసరి పరిస్థితిలో.
ఇప్పుడు రేరు మనకి తప్పదన్నప్పుడు పోతాయి కొన్ని చెట్లు.
అదే అదే. ఓకే అండి. అంటే చాలా చక్కగా అంటే మీ గార్డెన్ విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నారు.
Okay, thank you, thank you అండి, Thank you.
మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.